హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ ఇంటర్ రిజల్ట్స్కి సంబంధించి ఇప్పుడు మరో లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్లో. అయితే మనకు పేపర్ వాల్యుయేషన్ ఎంతవరకు వచ్చింది, ఎప్పటితో పేపర్ వాల్యుయేషన్ కంప్లీట్ అవుతుంది, ఈ రిజల్ట్స్ ఏ రోజున విడుదల చేస్తున్నారు అనేది వీళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. సో మీకు ఎప్పటికప్పుడు ఇంటర్ ఫలితాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు వచ్చినటువంటి గంట గంటకు వచ్చే అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాం. వివరాలకు వస్తే ఇక్కడ చూడొచ్చు, మనకు సాక్షి ఎడ్యుకేషన్లో మనకు క్లుప్తంగా రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల యాభై తొమ్మిది సెంటర్లో మార్చి ఒకటో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఇంటర్ పబ్లిక్ ఎగ్జామ్స్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది సుమారుగా చూస్తే పది లక్షల యాభై రెండు వేల పైగా విద్యార్థులు హాజరయ్యారు. అయితే అందులో చూస్తే కనుక మొత్తంగా చూస్తే మొదటి విడత, రెండో విడత అంటే first year and second year విద్యార్థుల పరీక్షలు ముగియడంతో మూల్యాంకన ప్రక్రియ అనేది మనకు మొదలుపెట్టారు. అది ఎప్పుడు చూస్తే మనకు ఈ నెల ఏప్రిల్ నాలుగో తేదీలోపు మూల్యాంకన ప్రక్రియ పూర్తి చేసేలా అధికారులు స్పష్టం చేశారు. అంటే ఏప్రిల్ నాలుగుతో ఇంటర్ మూల్యాంకనం ఏదైతే ఉందో పేపర్ వాల్యుయేషన్ అనేది కంప్లీట్ చేస్తారంట. అయితే ఈ పేపర్ వాల్యుయేషన్ సుమారుగా ఇరవై మూడు వేల మంది అధ్యాపకులు పాల్గొంటున్నారు. ఒక్కో అధ్యాపకుడు అట రోజుకు ముప్పై జవాబు పత్రాలను మూల్యాంకనం చేస్తున్నారు. ఈ లెక్కను చూస్తే ఎనిమిది గంటల పాటు పేపర్ వాల్యుయేషన్ చేస్తే గంటకు నాలుగు పేపర్లు పరిశీలించాల్సి ఉంటుంది. అంటే పావు గంటకు ఒక పేపర్ పూర్తి అవ్వాలి. ఇది కొంతవరకు సాధ్యమే. అయితే విద్యార్థుల రోజుల్లో ఈ రోజుల్లో తెగ రాస్తున్నారు, విపరీతమైన పోటీల్లో ఎడిషన్ల మీద ఎడిషన్లు తీసుకుని రాస్తున్నారు. అందువల్ల పేపర్ వాల్యుయేషన్ చేయడం అంత ఈజీ కాదని వాదన ఉంది. అయినా అధ్యాపకులు మాత్రం చకచక కానిచ్చిస్తున్నారు. అయితే ఈ రిజల్ట్స్ అనేవి చూస్తే ఏప్రిల్ నాలుగుతో పేపర్ వాల్యుయేషన్ అనేది పూర్తయిపోతుందట. కాబట్టి ఆ తర్వాత ఎప్పుడైనా ఫలితాలు వెల్లడించే అవకాశం అయితే ఉంది. ఎలాగో అసెంబ్లీ మరి లోక్సభ ఎన్నికల టైము చాలా ఉంది కాబట్టి ఫలితాలు వెల్లడికి ఎన్నికలు అడ్డు కావు. అందువల్ల విద్యార్థులు మరో రెండు వారాల్లో రాబోయే రిజల్ట్స్ తెలుసుకునేందుకు రెడీ అవ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మన క్లారిటీ ఇచ్చేశారు. మరో రెండు వారాల్లో రిజల్ట్స్ అనేవి తెలుసుకునేందుకు రెడీ అవ్వండి అంటూ, అంటే ఏప్రిల్ మూడో వారం లేదా నాలుగో వారం ఖచ్చితంగా ఏపీ ఇంటర్ ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఈసారి A P inter first year and second year విద్యార్థులు ఒకేసారి విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్లియర్ కట్గా మనకు మెసేజ్ చేయడం జరిగిందనమాట. ఏపీలో మొత్తంగా inter first and second year విద్యార్థుల ఫలితాలు అనేవి మనకు ఏప్రిల్ మూడో వారం లేదా నాలుగో వారం ఫలితాలు విడుదలయ్యే ఛాన్స్ ఉంది. సో చూద్దాము, ఈ రిజల్ట్స్ సంబంధించి మరిన్ని వివరాలు మీకు తెలుసుకోవాలనుకుంటే, అందరికంటే మూకి మీకే ముందుగా తెలియాలనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పాస్ అవ్వాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయండి.